పరలోకమందున్న మా తండ్రి, మీ దాసులు ప్రియులు జీవన్ రెడ్డి గారిని జ్ఞాపకం చేస్తున్నాం. వీరిపైన మీ కటాక్షము, మీ కృప, మీ రక్షణ మీ దాసునికి కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. ఈ శుభదినాన్ని ప్రభు మీ దాసుని పైన, మీ బృందమందరి పైన మీ మహిమ దిగి వచ్చును గాక. యేసు నామమున పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, ప్రత్యేకమైన దినము మీ దాసులు ప్రియ సహోదరులు మా మధ్యలో శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారి కోసం ప్రార్థన చేస్తున్నాం. మరి వారి జీవనములో, వారి జీవితములో ప్రజలకు మీరు ఇచ్చిన క్షేమము ఎంతో గొప్పది, ప్రశస్తమైంది. దేవా, ఈ పూట మీ దాసులు ఆయా సమయంలో గడిచిన దినాల్లో ఈ మందిరాన్ని పరిచయం వారికి ఎరిగిన వారి, గుర్తించిన వారి ఉన్నారు. మీ దాసుని యొక్క రానున్న కాలపు పరిస్థితులు ప్రభు ఎంతో మహిమకరంగా చేయండి. వారి జీవనములో ఉన్నతమైన మీ కృప, విజయ పరంపర, దైవికమైన దేవుని సమాధానము రానున్న దినాల్లో భారతదేశ పరిపాలనలో కూడా వీరి యొక్క తండ్రి జ్ఞానము, మీ సన్నిధి వీరికి తోడేయండి. వీరికి బహువిధములైన కృప కలుగును గాక. మీ రక్షణ దీవెన శుభదినాన్ని కలుగును ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. మీ దాసులు ఎంపీ గారికి ఉన్నటువంటి శ్రీ కె సురేశ్ రెడ్డి గారి కోసం ప్రార్థన చేస్తున్నాం. వారి జీవితంలో మీరు ప్రజలకు, తెలుగు రాష్ట్రాలకు, భారతదేశానికి ఎంతో మీరు మేలు చేసుకుని ఉన్నారు. వారి పైన, వారి ప్రియ కుటుంబం పైన, వారి రన్న కాలం అంతటి పైన ప్రభా మీ యొక్క దీర్ఘాయువు సుఖాలను ఈ బిడ్డలు బాగా చేయండి. చేరవలసిన నాయకగణాన్ని, వారి యొక్క బృందాన్ని ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన మధ్యలో అన్న మాట్లాడతారు. అన్నని పరిచయం చేయాలి. సహోదరులు గౌరవనీయులు శ్రీ విజయగౌడ గారి కోసం ప్రార్థన చేస్తున్నాం. వారి నాయకత్వాన్ని, వారి కుటుంబాన్ని, వారి పరిచయను దీవించండి. పీడిత ప్రజలకు ప్రభువా.
సమస్త విశ్వాసకులకు, వేదికపైన సమస్త పాస్టర్లకు, మా సోదరుమణి కర్ణకు, ఈరోజు గడిచిన నలభై ఐదు సంవత్సరాల నుంచి మన నిత్య పెళ్లి కొడుకు మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు నలభై ఐదు సంవత్సరాల నుంచి ప్రజల కోసం, మీకోసం, మీ మధ్యలో ఉంటూ వారి యొక్క వారి యొక్క సర్వస్వం ఇప్పటి వరకు రాజకీయంగా ప్రజాసేవలో వారు ఉన్నారు. సర్పంచ్ నుంచి పడితే, మండల ప్రెసిడెంట్ నుంచి పడితే ఎమ్మెల్యే, ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదం కొరకు మళ్ళీ ఇక్కడికి పంపించారు. ఈ సందర్భంలో మీ అందరి ఆశీర్వాదం. పెద్దలు గౌరవనీయులు మా అన్న పెద్దన్న మన ఎంపీ రాజ్యసభ సభ్యులు సురేశ్ రెడ్డి గారు, విజయ్ గౌడ్ గారు, పెద్దలు గౌరవనీయులు మన అన్న ప్రతినిత్యం మధ్యలో ఉంది సురేశ్ రెడ్డి గారు కూడా మనందరికి సుపరిచితులు. మన చర్చి నిర్మాణాన్ని కూడా వారి భాగస్వామ్యం ఉంది. గతంలో కూడా అనేక పర్యాయాలు మన ప్రాంతానికి ఇచ్చేసిన వారు. అదేవిధంగా సోదరుడు విశ్వాసకుడు మా ప్రభాకర్ ఎంపీ సాగర్, వెల్మల్ రాజన్న, ఉల్లి శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా భరత్, మన రాంపూర్ గంగన్న, పెద్దలు గౌరవనీయులు పెద్దల వెంబడి వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా నాయకులందరికీ, సమస్త విశ్వాసకులకు యేసుక్రీస్తు నామమున శుభాకాంక్షలు గుడ్ ఫ్రైడే రోజున తెలియజేస్తారు.
లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం. మనమంతా కలిసి ఉండుట ఎంతో మేలు, ఎంతో శుభము, అంతేనా? హల్లెలూయా. మరి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఎన్నికల ముందు ఇక్కడికి వచ్చి మీ ఆశీర్వాదాన్ని పొందాను. ఇరవై మూడులో రాలేదు నేను మీ దగ్గరికి, రాలేదు కదా, అందుకోసమే నేను ఇక్కడ ఉన్న కింద నమ్ముతున్నాను. కాబట్టి ఇప్పుడు ఈ సందర్భంగా మన అన్న మీ అందరికి తెలుసు, నందిపేటలో రోడ్డు చూశారు, గల్లీలో రోడ్డు చూశారు, బైపాస్ రోడ్డు ఇక్కడ నుంచి చూశారు, అక్కడి నుంచి చూశారు, అక్కడి నుంచి చూశారు, రోడ్ల పైన నడుచుకుంటూ వస్తా ఉన్నారు. మీకు ఆరుమూరులో రెండు ఎకరాలలో రెండు కోట్ల రూపాయల నిధులిచ్చి బ్రహ్మాండమైన క్రైస్తవ ఫంక్షన్ నిర్మాణం కూడా జరిగింది. నూట యాభై చర్చిలకు ఇప్పటికే ఐదు లక్షలు, పది లక్షలు. ఈ యొక్క చర్చి కూడా దాదాపుగా మన పాస్టర్ గారు సహోదరుడు సలోమన్ మనందరికీ ప్రతినిత్యం మన కోసం ఎట్లాంటి స్వార్థం లేకుండా మనందరి మధ్యలో పేదల గుండెల్లో ఉన్నాడు, మన విశ్వాసకులు ఉన్నారు. వారి వారి కుటుంబం, వారి తండ్రి, వారందరూ కూడా మీకోసం పనులు చేసిన వారే. వారు కూడా నన్ను ఆశీర్వదించారు. ఇక్కడ ఒక మనం కూడా కొన్ని నిధులు పెట్టినాం. ఇప్పటికే ఇంకా కూడా రానున్న రోజుల్లో మళ్ళీ మీ అందరి ఆశీర్వాదం చేత మళ్ళీ మనమే వస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు బాజిరెడ్డి గారిని మీరు ఈ సందర్భంగా ఆశీర్వదించారు. సో ఇక్కడ అనేక సేవకులు ఉన్నారు. సురేష్ రెడ్డి గారు వారు ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వారి సేవలు ఇచ్చి మళ్ళా పెద్దల లెక్క రాజ్యసభకు వెళ్ళి వారి సేవలు కొనసాగుతున్నాయి. నాకు అప్ప చెప్పారు పది సంవత్సరాలు వారి ఆశీర్వాదంతో మళ్ళీ ఇక్కడ పది సంవత్సరాలు నేనున్నాను. మళ్ళీ ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదం చేత మన పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారు మీ అందరి యొక్క ఆశీర్వాదం రాబోతా ఉంది, ఉండబోతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. Praise the Lord. హల్లెలూయా. ఇంకా కూడా కొన్ని మిగిలిపోయినాయి ఉన్నాయి. అవన్నీ కూడా మేము రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి మేము నిమిత్త మాత్రం మాత్రమే మా సేవలను ఆ యేసుక్రీస్తు మీ అందరూ తీసుకొచ్చి చేయిస్తారని చెప్పి మేము పూర్తిగా విశ్వాసంతో ఉన్నాను.
ఈరోజు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి గుడ్ ఫ్రైడే, ఈస్టర్ సందర్భంగా మీరు మీ సమయాన్ని, ఈ పవిత్రమైన సమయాన్ని మాకు ప్రత్యేకంగా మీ మధ్యన ఉన్న మా పార్టీ అభ్యర్థి మిత్రులు బాజిరెడ్డి గోవర్ధన్ గారిని మీరు ఆశీర్వదించడానికి వచ్చిన సందర్భంలో మరి మీ అందరికీ ధన్యవాదాలు. ఇది ఒక ప్రాధాన్యతతో ఉన్న ఎలక్షన్ కాబట్టి ఇక్కడ నేను ఎక్కువ చెప్పడానికి వీలుండదు, కానీ ఒక్క విశ్వాసం మీకు కల్పిస్తున్నా. బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు, కేవలం మన నిజామాబాద్ జిల్లాకే కాదు, యావత్ తెలంగాణలో వారి సేవలు ఇప్పటికే అనేక జిల్లాల్లో అందించిన విషయాన్ని మనం ఒకసారి గమనించాలి.
ఈ ఎన్నికల్లో ప్రత్యేకత ఎందుకు అంటున్నానంటే, ఈ ఎన్నికలో మన నిజామాబాద్ జిల్లాకు, మన తెలంగాణకు ఒక బలమైన గొంతు, ఒక బలమైన వాయిస్ ఈరోజు ఢిల్లీలో అవసరం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మన నాయకులు పెద్దలు కేసీఆర్ గారు మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని మరి పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థిగా నిలబెట్టారు. కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దలంతా మీరు వారిని ఆశీర్వదించి, ఆశీర్వదించడమే కాకుండా మీరు పది మందికి గ్రామాల్లో తెలిపి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని అన్ని విధాలా కాపాడటానికి ఒక బలమైన గొంతు మన ప్రాంతం నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఉంటారు. కాబట్టి మరి ఈ ప్రాంతానికి అందించిన సేవలు మన గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, ఇప్పుడు మన జిల్లా పార్టీ అధ్యక్షులు. మరి వారు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాలు, అనేక సేవలు మన ప్రాంతానికి అందించిన విషయం మీ అందరికీ తెలుసు. మరి వారితో పాటు మరి మన పెద్దలు బీజీ గౌడ్ గారు కూడా వారు ఎమ్మెల్సీగా అనేక సేవలు అందించారు. ఈరోజు అందరం మేము మీ మధ్యలో రావడానికి ఒకే ఒక కారణం, రాబోయే ఎన్నికల్లో మీరు మమ్మల్ని ఆశీర్వదించండి. తప్పనిసరిగా రాబోయే ఐదేండ్లు మళ్ళీ మీ వెంట నిలబడి ఇక్కడ ఉన్న అవసరాలు, ఢిల్లీ నుంచి రావాల్సిన నిధులు అన్నీ కూడా పోరాటంతో మీకు అందిస్తారని మనవి చేస్తూ మళ్ళీ ఒకసారి మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
నా మనసులో మెదులుతుంది. ఈ యొక్క చర్చి నిర్మాణంలో మన ఇద్దరు ఎంపీలే నిధులు ఉండబోతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇద్దరు ఎంపీలే.
గౌరవనీయులు పెద్దలు ఈ చర్చ్ యొక్క ఫాదర్ గౌరవనీయులు సల్మాన్ జాషువా గారు, అదేవిధంగా మాతో పాటు వచ్చినటువంటి సోదరుడు నా తమ్ముడు నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, ఈ ప్రాంతంలో పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసి చాలా డెవలప్మెంట్ కార్యక్రమం చేసిన వ్యక్తి, ప్రతి ఒక్కరిలో తల నాలుకలాగా ఉండి సేవ చేసిన వ్యక్తి. దురదృష్టం మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రాకపోవడం, ప్రజలు మార్పు కోరిండ్రు. ఈ మార్పు మూడు నెలల లోపల మార్పు ఏందో తెలిసింది మనకు. మరి అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు గతంలో వారు బాల్కొండ శాసనసభ్యుడిగా, మన రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర స్పీకర్గా మరి చాలా సేవలు అందించిన వ్యక్తిని, ఆ తర్వాత ఇప్పుడు కూడా గౌరవనీయులు సురేష్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యుడిగా దేశంలో అత్యున్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, వారు కూడా మన ప్రాంత వాస్తవ్యులు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా సీనియర్ నాయకులు ఈ జిల్లాలో రెండుసార్లు ఎమ్మెల్సీగా, గతంలో డీసీబీ చైర్మన్గా ఈ జిల్లా ప్రజల మన్ననలు పొందినటువంటి వ్యక్తి గౌరవనీయులు విజయవాడ అన్నగారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా ఎంపీపీలు, జడ్పీటీసీలు, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ వచ్చినటువంటి మా అన్నలు, మా మా క్రైస్తవ సోదరులు, సోదరిమణులు, ప్రతి ఒక్కరికి గుడ్ ఫ్రైడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇంతకుముందు సోదరులు జీవన్ రెడ్డి గారు నా గురించి చాలా విషయాలు చెప్పిండు. మరి ఈరోజు యావత్ దేశంలో పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. మనకు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా మన రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మన తాజా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు నా మీద ప్రేమతో, దయతో మన మీద నమ్మకం ఉంచి B R S party Nizamabad parliamentary B R S party క్యాండిడేట్గా నన్ను నియమించడం జరిగింది. నియమించిన సందర్భంగా మరి మన జిల్లాలో ఫస్ట్ మన ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ నందిపేట మండలానికి మరి ఈరోజు నన్ను ఆహ్వానించి నా సోదరుడు జీవన్ రెడ్డి గారు చాలా పెద్ద ఎత్తున మరి పాదయాత్ర చేయించి ప్రతి ఒక్కరిని కలిసి మళ్ళీ ఇప్పుడు మీటింగ్ కూడా పెట్టడం జరిగింది కార్యకర్తలది. మరి ఇంత పెద్ద ఎత్తున మాకు ఘనంగా స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనం చూస్తున్నాం గత పదేళ్లలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో అన్ని వర్గాల ప్రజలను తన కన్న బిడ్డలాగా చూసుకొని ప్రతి ఒక్కరికి ఏం కావాలి, కావాల్సిన సదుపాయాలు కానీ, కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ ఫలాలు కానీ అందించినటువంటి గౌరవ కేసీఆర్ గారు ఇవాళ పదవి లేకపోవడం వల్ల, ప్రభుత్వం అనేది లేకపోవడం వల్ల ప్రజలు మార్పు కోరి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్న సందర్భంలో మార్పు ఏందో ప్రజలు కళ్ళతో చూస్తున్నారు, చెవులతో వింటున్నారు. ఇవాళ మరి సందర్భంలో మనం రాష్ట్రంలో అధికారులు లేము, కేంద్రంలో లేము. బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి గురించి చాలామంది తెలుసు. ఒక సీనియర్ నాయకుడిగా ఉన్న నేను, కింది స్థాయికి వచ్చిన నేను, ఒక గ్రామ మున్సబ్గా, సర్పంచ్గా, ఎంపీపీగా, ఎమ్మెల్యేగా, మధ్య మన సొసైటీ చైర్మన్గా, ఏపీ ఎస్ఎఫ్సి డైరెక్టర్గా పనిచేసిన నేను ఒక సీనియర్ నాయకుడు అనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా కలిసి కేసీఆర్ గారితో చెప్పడం వల్ల ఇవాళ పార్లమెంటరీ బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ నియమించి మీ దగ్గర పంపడం జరిగింది. చాలా అవసరం మన గెలుపు, మన గెలుపు చాలా అవసరం ప్రస్తుత పరిస్థితులలో. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మనం చూస్తున్న గ్రామాలలో ఎన్ని అరాచకాలు చేస్తున్నారో, ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు, పోలీసుల ద్వారా కేసులు పెట్టిస్తున్నారు, పక్కదారి పట్టిస్తున్నారు ప్రభుత్వాన్ని, ప్రజల్ని. అదేవిధంగా మరి వల్ల ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు అమలు చేయకుండా పక్కదారి పట్టించే విషయంలో చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు వాళ్ళు. మరి వాళ్ళు నిలదీసే నాయకులు వాళ్ళకి లేరు కాబట్టి ప్రభుత్వం కూడా మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఒక తొత్తుగా మారి వారు ఏదంటే డబల కొడుతూ వారు సపోర్ట్ చేస్తూ ఇవాళ ఫ్యూచర్లో తెలంగాణ రాష్ట్రాన్ని మరి కరువు ప్రాంతంగా ప్రకటించే పరిస్థితిలో ఉన్నాం మనం. దానికి కారకుడు రేవంత్ రెడ్డి, అదేవిధంగా దానికి కారకుడు మోడీ, వాళ్ళిద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారు. కాబట్టి మరి ఇద్దరు నిలదీయాలంటే బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ చాలా అవసరం గెలుపు. బీఆర్ఎస్ పార్టీ పార్టీ పార్లమెంట్లో మనం గెలిస్తే ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని మనకు జరిగే అన్యాయం గురించి నిలదీసేటటువంటి అవకాశం మనకు కలుగుతుంది. కాబట్టి ఆ అవకాశం మీరు ఇవ్వాలని చెప్పి నేను మనవి చేస్తూ మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ, ఇంకా చాలా విషయాలు మాట్లాడే ఉంది ఫంక్షన్ హాల్లో, కార్యకర్తల మీటింగ్లో ఇక్కడ మాట్లాడడం. ఏదేమైనా మీ అందరినీ కలుసుకునే భాగ్యం నాకు కలిగించిన నా సోదరుడు, నా తమ్ముడు జీవన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సాల్మన్ రాజు గారు కూడా వారు దీవించి మాకు విజయం తప్పకుండా కలుగుతుందన్న మేమందరం ఉన్నామని వారు చెప్పడం మాకు ధైర్యాన్ని మరి కల్పించిన వాళ్ళైనా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరి సహకారం, మీ అందరి ఆశీర్వాదం తప్పకుండా ఉండాలని కోరుకుంటూ, నేను కూడా యేసుక్రీస్తు పుట్టినటువంటి ప్లేస్ ఏదైతుందో బెత్లహం, బెత్లహం కూడా నేను ట్వంటీ ఫిఫ్త్ మన ఈ క్రిస్మస్ రోజున అక్కడ ఉన్న నేను చూసిన నేను. అదేవిధంగా ఇవన్నీ అన్ని రంగాల్లో అన్ని వర్గాల ప్రజలతో మమేకమైన తిరిగే వ్యక్తిని కాబట్టి అందరినీ కూడా ఏ విధంగా కేసీఆర్ చూసిండో అదేవిధంగా నేను కూడా ఈ ప్రాంతాల్లో మీ అందరి దయవల్ల గెలిచిన తర్వాత తప్పకుండా మీకు అందుబాటులో ఉంటా. ఎంపీగా గెలిచి ఢిల్లీలో తిరిగే వ్యక్తిని కాదు నేను. పార్లమెంట్ ఎలక్షన్లో మాత్రమే, పార్లమెంట్ సమావేశం తప్ప సురేష్ రెడ్డి గారు లేక పార్లమెంట్ సమావేశంలో ఉంటా తప్ప ఢిల్లీలో ఇక్కడ మీలో ఉంటూ మీకు అందుబాటులో ఉంటూ ప్రజల మధ్యలో తిరుగుతా అని చెప్పేసి హామీస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
గౌరవనీయులు గౌరవనీయులు శ్రీ విజి గౌడ్ గారు, మాజీ ఎమ్మెల్సీ వర్యులు, అలాగే ప్రముఖ నాయకులు, వారు మన క్షేమాన్ని కోరారు.
చప్పట్లు కొడుతూ వారిని గౌరవిద్దాం. అలాగే మన ప్రియతమ సహోదరులు గౌరవనీయులు శ్రీ జీవన్ రెడ్డి గారిని, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, ప్రముఖ మనందరి హృదయాలలో ఎప్పుడు మన ప్రార్థనలు అన్న మేము ఎప్పుడు ప్రార్థన చేస్తాం. ఎవరన్నా వినపడుతున్నారా? మీ కొరకు ఎప్పుడు ప్రార్థన చేస్తాం మేము. With the people we pray for your upliftment and your God's presence with you. దేవుని సన్నిధి ప్రార్థిస్తాం. వారికి మన చక్కని ఘనమైన చప్పట్లతో మూడు నియోజకవర్గాల మూడు మండలాల యొక్క మన నియోజకవర్గ చప్పట్లతో వారిని గౌరవిద్దాం.
ఈ సందర్భంగా ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం. కలిసియుండుట ఎంత మేలు, ఎంతో మనోహరం. మరి మీ అందరికి తెలుసు, గత పద్నాలుగులో పద్దెనిమిదిలో నన్ను ఆశీర్వదించారు. మొన్న కొంత.